హలో ఫ్రెండ్స్, మీ అందరికీ స్వాగతం మన షాప్ RatanlalSuitHouse. ఇవాళ మీకోసం స్పెషల్ ఆఫర్స్, కొత్త ఆఫర్స్ తీసుకొని వచ్చిన. మొత్తం వీడియో ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు ఎక్కడైనా మధ్యలో. చాలా ఇంట్రెస్టింగ్ ఆఫర్స్ తీసుకొని వచ్చిన. సో మీ అందరికీ మన షాప్ అయితే తెలుసు, కొత్త వ్యూవర్స్ కోసం ఇంకొకసారి పరిచయం ఇస్తున్నాం. మన షాప్ వచ్చేసి Chowdary Complex, Patel Market, Madina Circle దగ్గర ఉన్నాయి. ఒకవేళ ఇక్కడ వచ్చినాక మన షాప్ దొరకకపోయినా ఫోన్ చేయి, మీరు ఎక్కడ నిలబడినారంటే అక్కడ మా అబ్బాయి వచ్చి మీకు రిసీవ్ చేసుకుంటుంది. షాప్ టైమింగ్స్ వచ్చేసి morning 11:30 PM to night 8 PM. Sundays కూడా ఓపెన్ ఉంటుంది. ఇంకా ఒక గ్రేట్ న్యూస్ అంటే క్రెడిట్ కార్డ్స్ కూడా యాక్సెప్ట్ చేస్తున్నాం. దానికి ఏం ఎక్స్ట్రా ఛార్జ్ చేయాల్సింది అవసరం లేదు మీకు. 0% ఛార్జ్ ఉన్న క్రెడిట్ కార్డ్కి కూడా యాక్సెప్ట్ చేస్తున్నాం మేము. సో టైం వేస్ట్ చేయకుండా వీడియోకి స్టార్ట్ చేస్తాం. ఇది ఓన్లీ 85 రూపీస్ అండి. టర్కీ క్లాత్ అంటారు కదా అది. వీటిలో కూడా మీకు కాటన్ కూడా ఉన్నాయి 85 రూపీస్లో. డిజైన్ ఇట్లా 3 3 వస్తాయి. చాలా అంటే చాలా రెస్పాన్స్ ఉన్న ఐటెంలో. డిజైన్స్ కూడా చాలా డిజైన్స్ ఇస్తాం మీకు. నెక్స్ట్ ఇది ప్యూర్ రియాన్ కాటన్ మీద వస్తుంది. కేవలం 100 రూపీస్ మాత్రమే ఉన్నాయి. దీంట్లో కూడా మీకు 10 to 12 designs వరకు అవైలబుల్ ఉన్నాయి. ప్రతి డిజైన్కి ఇట్లా 4 పీసులు వస్తాయి. 4 4 పీసులు లెక్కనే ఇస్తాం. XL, XXL రెండు బి సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏది ఎక్కువ సేల్ ఉన్నాయో అది చూసి తీసుకోండి మీరు. నెక్స్ట్ ఇది ప్యూర్ రియాన్ కాటన్ మీద అంబ్రెలా లాంగ్ ఫ్రాక్ అండి. ఓన్లీ 120 రూపీస్ ఉన్నాయి. వీటిలో కూడా మీకు కలర్స్, మోడల్స్ చాలా వస్తాయి. XL, XXL రెండు సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఇట్లా ప్రతి డిజైన్కి ఇలాగ 4 పీస్ వస్తాయి. మోడలింగ్ ఫొటోస్ ఇట్లా మేము పంపిస్తాం. దీని తర్వాత ఇట్లా కుచ్చుల మోడల్ కావాలి. ఇట్లా కుచ్చుల మోడల్లో కూడా రకాలు చాలా ఉన్నాయి. ఓన్లీ 160 రూపాయలు మాత్రమే పడుతుంది. XL, XXL రెండు సైజ్ అవైలబుల్ ఉన్నాయి. ప్రింట్స్ అయితే 10 to 12 prints ఇస్తా. ఇట్లా మోడల్కి 4 పీస్ వస్తాయి, 4 డిఫరెంట్ కలర్స్ వస్తాయి. వాట్సాప్లో అయితే ఇట్లా మోడలింగ్ ఫోటో వస్తుంది, దీన్ని చూసి ఆర్డర్ పెట్టండి. నెక్స్ట్ ఇది మన షాప్ది బ్రహ్మాండంగా సేల్ ఐటమ్ ఉన్నాయి. Only top and palazzo rate వచ్చేసి ఓన్లీ 235 రూపీస్ ఉన్నాయి. XL, XXL రెండు వస్తుంది. మోడల్స్ అయితే చాలా మోడల్స్ ఉన్నాయి, ఎన్నో నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి మీకు. ప్రతి మోడల్కి ఇలాగా 4 కలర్స్ వస్తాయి. వాట్సాప్లో అయితే ఇది మోడలింగ్ ఫోటో వస్తుంది, ఇది చూసి ఆర్డర్ పెట్టండి. ఇట్లా మోడలింగ్ ఫొటోస్ అర్థం కాకపోతే ఇది స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, మీకు ఈజీ అయిపోతుంది.
ఇట్లా కాటన్ టాప్స్ కావాలంటే సమ్మర్ స్పెషల్ కాటన్ టాప్స్ కూడా వచ్చేసినాయి. ఓన్లీ 235 రూపీస్ అండి. 350, 350కి అమ్ముకుంటే చాలు, మీరు కూడా హ్యాపీ, మీ కస్టమర్ కూడా హ్యాపీ. దీంట్లో కూడా మీకు 15 to 20 designs వరకు అవైలబుల్ ఉన్నాయి. XL, XXL రెండు బి సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఇలాగ ప్రతి మోడల్కి 4 కానీ 5 కానీ కలర్స్ వేరే వేరేగా వస్తుంది. ఫుల్ అంటే ఫుల్ సేల్ ఉన్నాయి. ఇది కూడా మనది జాక్పాట్ ఐటమ్ ఉన్నాయి, బ్రహ్మాండంగా నడుస్తుంది. 240 రూపీస్ ఉన్నాయి కేవలం. దీని స్పెషాలిటీ ఏమంటే సైడ్ పాకెట్ కూడా వచ్చిందండి. వీటిలో కూడా మీకు 2 డిజైన్స్ వరకు అవైలబుల్ ఉన్నాయి. కలర్స్ అయితే ఇలాగ 4 కలర్స్ వస్తాయి చూడండి. 4కి 4 బి చాలా బాగుంటుంది. ఏమేమి ఐటమ్స్ నచ్చుతుంది తొందరగా స్క్రీన్ షాట్స్ తీసుకోండి, లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. నెక్స్ట్ ఇది మనది ప్యూర్ కాటన్ మీద లాంగ్ ఫ్రాక్ అంటే ఫుల్ గేర్ ఐటమ్ అండి. ఓన్లీ 245 రూపీస్ మాత్రమే ఉన్నాయి. సైడ్కి ఇట్లా టసల్స్ కూడా వచ్చింది. దీంట్లో కూడా మీకు 15 to 20 designs వరకు అవైలబుల్ ఉన్నాయి. ప్రతి డిజైన్కి ఇలాగా మీకు 4 కలర్స్ వస్తాయి చూడు. ఇంకా డిజైన్స్ కావాలంటే ఇంకా డిజైన్స్కి స్క్రీన్ మీద నంబర్ ఉన్నాయి, డిస్క్రిప్షన్లో Address ఉన్నాయి. నెక్స్ట్ ఇది మనది ఆఫర్ ఐటమ్ ఉన్నాయి చూడు. ఇది టాప్ ఉన్నాయి చూడు. దీనికి ఇట్లా ప్యాంట్ కాంట్రాస్ట్గా ప్యాంట్ ఉన్నాయి. దీని దుపట్టా చూడు, ఫ్యాన్సీ దుపట్టా ఉన్నాయి. ఓన్లీ 250 రూపీస్ మాత్రమే ఉన్నాయి. కరెక్టే విన్నారండి, ఓన్లీ 250, 250 రూపాయలు. XL, XXL రెండు ఉన్నాయి. ప్రతి డిజైన్కి ఇట్లాగా 4 కలర్స్ వస్తాయి మీకు. ఇది మనది సెట్స్ ఐటమ్ అండి. మిక్స్ కాటన్ మీద పటియాలా సూట్ వస్తుంది. ఇది దీని ప్యాంట్ ఉన్నాయి చూడు, పటియాలా ప్యాంట్ వస్తుంది. ఇది టాప్ ఉన్నాయి చూడండి. లోపల ఇట్లా లైనింగ్ కూడా వస్తుంది మీకు, విత్ లైనింగ్ ఉంటుంది. ఇది దుపట్టా కూడా చాలా పెద్ద దుపట్టా ఉంటుంది, బిగ్ చున్నీ వస్తుంది మీకు. ఇలాగా పౌచ్ ప్యాకింగ్లో వస్తుంది చూడు. ఇది 12 పీస్ బ్యాగ్ వస్తుంది మనకు. రేట్ వచ్చేసి ఓన్లీ 350 రూపీస్. ఇట్లా 12 కలర్స్లో ఇది ఒక కలర్ మీకు ఓపెన్ చేసి చూపించినాం చూడు. ఇలాగా 12 పీస్ మొత్తం బ్యాగ్ వస్తుంది. XL కావాలి XL bag వస్తుంది, XXL కావాలి XXL bag వస్తుంది. ఇట్లా బ్యాగ్ ప్యాకింగ్లో వస్తుంది. ఇది నెంబర్ 1 ఐటమ్. నెక్స్ట్ ఇది మనది నెంబర్ 2 ఐటమ్. ఇది పటియాలా చూసినారు కదా, ఇది స్ట్రేట్ ప్యాంట్. ఇప్పుడు చాలా అంటే చాలా డిమాండ్ ఐటమ్ ఉన్నాయండి.
ఇది స్ట్రైట్ ప్యాంట్ వస్తుంది చూడు. మస్కా కాటన్ అంటారు దీనికి, చాలా స్మూత్ ఉంటుంది. ఇది స్ట్రైట్ ప్యాంట్ వస్తుంది, పటియాలా కాకుండా. నెక్ పార్ట్ దగ్గర కూడా మీకు లైట్గా వర్కింగ్ వస్తుంది. దీని దుపట్టా కూడా అంతే, పెద్ద దుపట్టా వస్తుంది. ఇట్లా పౌచ్ ప్యాకింగ్లో వస్తుంది చూడు. ఇది 10 పీసెస్ బ్యాగ్ వస్తుందండి. రేట్ వచ్చేసి మనకు ఓన్లీ 410 రూపీస్. ఈజీగా 550, 550కి ఈజీగా అమ్ముకోవచ్చు. కలర్స్ కూడా చూడు, అన్నీ ఒఫీషియల్గా వస్తుంది మీకు. ఇప్పుడు ఆల్బంలో చూపించిన ఈ పీస్ చూడు, మీకు అంత ఒఫీషియల్గా వస్తుందండి. ట్రెడిషనల్ డిజైన్స్ ఉన్నాయి, కామన్ డిజైన్స్ ఒకటి కూడా లేదు. 10కి 10 వేరే వేరేగా వస్తుంది. నెక్స్ట్ ఇది మనది ప్యూర్ కాటన్ మీద వస్తుంది. ఇదైనా 10 పీసెస్ బ్యాగ్ వస్తుంది మనకు. ప్యూర్ 110% కాటన్ అండి. పటియాలా సల్వార్తో వస్తుంది ఇది. ఇది పటియాలా ప్యాంట్ ఉన్నాయి. ఇది ప్యూర్ కాటన్ టాప్ ఉన్నాయి. దీనికి లైనింగ్ రాదు, ఇంకా లైనింగ్ అక్కర్లేదు. ప్యూర్ 110% కాటన్. దుపట్టా కూడా పెద్ద దుపట్టా వస్తుంది. మోడలింగ్ ఫోటో చూడు, ఈ విధంగా వస్తుంది మనకు. 10 పీసెస్ బ్యాగ్ వస్తుంది చూడు. ఇది 10 కలర్స్ డిఫరెంట్, 10 డిజైన్స్ డిఫరెంట్. అవి మీకు ఆల్బంలో చూపించిన ఈ పీస్ చూడు. ఇంకా మీకు ఫర్దర్ ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే స్క్రీన్ మీద మన నంబర్ ఉన్నాయి, డిస్క్రిప్షన్లో మన Address ఉన్నాయి. ఏదైనా సాయతంకి మాకు కాల్ చేయి. 11:30 మార్నింగ్ నుంచి రాత్రి 8 o'clock వరకు మీ సర్వీస్లో ఉన్నాం. ఇంకా have a good day, take care, thank you very much. Next ఇలాగా వెస్టర్న్ మోడల్స్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయండి. ఓన్లీ 265 రూపీస్ అండి. ఇట్లా స్మోకీ ప్యాటర్న్స్ కూడా వస్తాయి. వితౌట్ స్మోకీ కావాలి, వితౌట్ స్మోకీ కూడా వస్తాయి. నెక్కి కూడా వర్కింగ్ వస్తుంది ఇలాగా. మోడలింగ్ ఫోటో చూడండి, మీకు ఐడియా వస్తుంది ఎలాగా వస్తుంది వేసుకున్న తర్వాత అంటే. 4 కలర్స్ వస్తాయండి. ఓన్లీ 265 రూపీస్ అండి. మీ కెపాసిటీ ఉన్న వరకు స్టాక్ తీసుకో, అంతగానం సేల్ ఉన్నాయండి వీటిలో. శాంపుల్కి ఒక 2-3 మోడల్స్ చూపిస్తా చూడు, మీకు ఒక ఐడియా రావాలి మన దగ్గర రేవన్ టైప్ వెరైటీస్ అవుతుందని. ఇది వితౌట్ స్మోకీ ప్యాటర్న్ ఉన్నాయి చూడు. దీని మోడలింగ్ ఫోటో చూడు, ఇలాగ వస్తుంది. వీటిలోనే మీకు 30 to 40 designs any time ready ఉన్నాయండి.
BSY అంటే ఇది పేరుకి సేల్ ఉన్నాయండి క్లాత్ ఇది. నెక్స్ట్ ఇట్లా ఫీడింగ్ టాప్స్ కావాలంటే ఫీడింగ్ టాప్స్ కూడా అవైలబుల్ ఉంటుంది మన దగ్గర. దీంట్లో జిప్స్ ఏడ ఉన్నాయి అని కనిపించదు మీకు. బ్రాండెడ్ స్టాక్ ఉంటుంది, ఫినిషింగ్ మాల్ ఉంటుంది. ఓన్లీ 275 రూపీస్ అండి. మినిమం బి మీరు సేల్ చేసిన అనుకో 350కి అయితే మినిమంగా అమ్ముకోవచ్చు. XXL, XXXL రెండు బి సైజెస్ అవైలబుల్ ఉన్నాయి మీకు. ఇంకా వీటిలో కూడా మీకు 8 నుంచి 10 డిజైన్స్ ఎనీ టైం రెడీ ఉంటుంది. ప్రతి డిజైన్లో ఇట్లా 4 కానీ 6 కానీ వస్తుంది. బండిల్లో ఎట్లా వచ్చిందంటే అట్లానే ఇస్తాం, దాంట్లో సెలెక్షన్ అని ఏముండదు. నెక్స్ట్ ఇది కాటన్ మీద వర్కింగ్ ఐటమ్ అండి. ఓన్లీ 295 రూపీస్. క్లాస్గా ఉంటుంది, ఫినిషింగ్ మోడల్ ఉంటుంది అంతా. 4 కలర్స్ వస్తాయి ఇలాగ మోడల్కి. ఇంకా ఇదే వర్క్లోనే మీకు 15-20 డిజైన్స్ ఉన్నాయి. కానీ మీ పని ఏంటంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టాలి. నెక్స్ట్ ఇట్లా ఆలియా కట్స్ ఇప్పుడు చాలా డిమాండ్ ఉన్నాయి. ఇది ప్యూర్ మస్లిన్ క్లాత్ అండి, చాలా సాఫ్ట్ ఉంటుంది, క్రేప్ లెక్క. ఓన్లీ 365 రూపీస్ అండి, 365 రూపాయలు మాత్రమే ఉన్నాయి. వీటిలో కూడా మీకు 5 to 7 models వరకు అవైలబుల్ ఉన్నాయి. ఇలాగ 4 కలర్స్ వస్తాయి చూడు. మోడలింగ్ ఫోటో చూడు, మోడలింగ్ ఫోటో ఈ విధంగా వస్తుంది. వీటిలో కావాలంటే దీన్ని స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, మీకు వీటిలో డిజైన్స్ పంపిస్తాం. నెక్స్ట్ ఇప్పుడు ప్రోషియన్ ప్రింట్స్ అని ఫుల్ డిమాండ్ అండి, చాలా హెవీ క్లాత్ ఉంటుంది. ఓన్లీ 375. వీటిలో కూడా ఎన్నో నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, అంతా డిజిటల్ ప్రింట్స్ మీద వస్తుంది. XL, XXL రెండు బి సైజెస్ ఉన్నాయి. ఓన్లీ 375 రూపీస్ కేవలం ఉన్నాయి. 10 to 12 model వరకు అవైలబుల్ ఉన్నాయి. ఇది 4 కలర్స్ వస్తాయి చూడండి ఇలాగా. నెక్స్ట్ ఇది ప్రోషియన్ ప్రింట్లోనే కావాలి అంటే ఇది ప్రోషియన్ ప్రింట్లోనే నైరా కట్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. 385 రూపీస్ దీని కాస్ట్ పడుతుంది. వీటిలో కూడా మీకు 10 to 15 models వరకు అవైలబుల్ ఉన్నాయి. ఇలాగ 4 కలర్స్ వస్తాయి ప్రతి మోడల్కి. ఇంకా మోడల్స్కి అయితే మీకు తెలుసు, వాట్సాప్ చేయాలి స్క్రీన్ మీద ఉన్న నంబర్కి. నెక్స్ట్ ఇలాగ ప్యూర్ లెనిన్ బేస్లో కావాలంటే ప్యూర్ లెనిన్ బేస్లో కూడా వస్తాయి మీకు. 395 రూపీస్ మాత్రమే పడుతుంది. వీటిలో కూడా మీకు ఎన్నో నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. సైజెస్ కూడా XXL, XXXL రెండు ఉన్నాయి. ఇప్పుడైతే ఇది అయింది టాప్స్. ఇంకా కొన్ని సెట్ ఐటమ్స్ చూపిస్తా చూడండి.